రామరాజ్యం పేరుతోటి చిలుకూరు బాలాజీ దేవాలయ అర్చకుడు రంగరాజన్ పైన దాడి చేయడం జరగకూడనటువంటి సంఘటన. రంగరాజన్ ఒక సాధువుగా, సత్పురుషుడిగా, భగవంతుని సేవకుడిగా, హిందూ ధర్మ పరిరక్షకుడిగా ఆయన బాధ్యతలు సక్రమంగా నెరవేరుస్తున్నాడు. రామరాజ్య స్థాపన భారతదేశంలో జరగవలసినటువంటి సమయం ఆసన్నమైన మాట వాస్తవమే. భారతదేశంలో తప్పకుండా రామరాజ్య స్థాపన జరగాలి. సనాతన హిందూ ధర్మ పరిరక్షణ జరగాలి. భారతదేశం హింసకు దూరంగా, శాంతికి సంకేతంగా, ప్రపంచ దేశాలకు మార్గదర్శకం కావలసిన అవసరం ఉన్నది. మార్గనిర్దేశం చేస్తున్నది. ఇవన్నీ మంచి విషయాలే. అయితే రామరాజ్యం అంటే ఏమిటి? రాముడెవరు? రాముడి ఆదర్శాలు ఏమిటి? అవి తెలుసుకోవడం చాలా అవసరం. నారద మహర్షిని వాల్మీకి మహర్షి ప్రశ్నించాడు. ఉత్తమోత్తముడైనటువంటి పురుషుడెవరు? పురుషోత్తముడెవరు? కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. ఈ విధంగా సకల సల్లక్షణాలు కలిగినటువంటి పురుషోత్తముడు భూలోకంలో ఎవరున్నారు స్వామి అని వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్నిస్తే, అప్పుడు నారద మహర్షి ఇక్ష్వాకువంశ ప్రభవో రామో నామ జనైశ్రుతః. ఇక్ష్వాకు వంశంలో రాముడు అనే పేరుతో ఒక పురుషోత్తముడైనటువంటి రాజు ఉన్నాడయ్యా అని నారద మహర్షి వాల్మీకి చెప్పారు.
రాముడు ఎప్పుడూ ఎవరి మీద దౌర్జన్యం చేయలేదు, చేయకూడదని చెప్పినటువంటి మహానుభావుడు, మహాత్ముడు, శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్తు స్వరూపంగా భూలోకంలో అవతరించినటువంటి అవతార పురుషుడు. రాముడి మతం అహింస, రాముడి లక్ష్యం ధర్మ సంస్థాపన. రాముడు తన భార్యను అపహరించినటువంటి రావణాసురుడి మీదనే కోపం తెచ్చుకోలేదు. రాముడు తన భార్యను అపహరించినటువంటి రావణాసురుడిని తన శత్రువుగా చూడలేదు, మిత్రునిగానే చూశాడు. నువ్వు ధర్మాత్ముడివైతే నా రాజ్యం కూడా నీకు ఇస్తా అన్నాడు. లౌకికమైనటువంటి కామక్రోధాది వికారాలు రాముడిలో లేనే లేవు. రాముడు తన భార్యను రావణాసురుడు దొంగచాటుగా అపహరించినప్పటికీ కూడా తన భార్యను తనకు అప్పగించడానికి రావణాసురుడికి అనేక అవకాశాలు ఇచ్చాడు. రావణాసురుడిని మనస్ఫూర్తిగా క్షమించాడు. నీకు సమయం ఇస్తున్నాను, నా భార్యను తీసుకొచ్చి నాకు అప్పగించినట్లయితే నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు. రాముడు ఇచ్చినటువంటి సకల అవకాశాలను కూడా రావణాసురుడు లెక్క చేయకుండా తన ప్రాణం మీదకు తానే చేటు తెచ్చుకున్నాడు. రావణాసురుడు ధర్మానికి అడ్డు తగిలే వారిని శిక్షించాడు. కానీ తమ తప్పును తాము తెలుసుకొని తమ జీవితాలను సరిదిద్దుకోవడానికి సన్నద్ధులైనటువంటి పురుషులను రాముడు క్షమించాడు. రాక్షస రాజ్యంలో ఉన్నటువంటి విభీషణుడు కూడా రాముడి యొక్క మాహాత్మ్యాన్ని, వైభవాన్ని, మహిమను, శక్తిని అవగతం చేసుకొని రాముని పాదాలను ఆశ్రయించి శరణాగతి చేసి తనను నమ్ముకున్నటువంటి వారిని అందరినీ కూడా రక్షించాడు విభీషణుడు.
విభీషణుడు ఎవరికీ భయాన్ని కలిగించినటువంటి వాడు. రావణాసురుడు అందరికీ భయాన్ని కలిగించేటటువంటి వాడు. ఇతరులపైన దౌర్జన్యం చేసి భయాన్ని కలిగించేటటువంటి వారు రాముడి ప్రతినిధులు కానే కాదు. ఇతరులను భయపెట్టేవాళ్ళు, శారీరకంగా, మానసికంగా, వాచికంగా హింసించేటటువంటి వారు రావణాసురుని ప్రతినిధులు, రావణాసురుని ప్రతిరూపులు. కాబట్టి చిలుకూరు బాలాజీ హైదరాబాదు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి యొక్క సేవలో తరిస్తున్నటువంటి రంగరాజన్ గారి పైన ఒక వ్యక్తి దౌర్జన్యం చేయడం భారతదేశ చరిత్రలో అది జరగకూడనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన. అటువంటి పనులు ఎవరు చేయకూడదు. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటితీర్థం వందనం మోక్షదాయకం. సాధువులను సత్పురుషులను సందర్శించినంత మాత్రం చేతనే పుణ్యం వస్తుంది. వారితో సంభాషించినంత మాత్రం చేత జ్ఞానోదయం అవుతుంది. వారికి నమస్కారం చేసినంత మాత్రం చేత మానవ జన్మ తరిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే సాధువులకు సత్పురుషులకు ద్రోహం చేయడానికి, అపకారం చేయడానికి పూనుకున్నటువంటి వాళ్లకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఇది చారిత్రకమైనటువంటి సత్యం. ఇది ప్రకృతి ధర్మం. తప్పకుండా ప్రకృతిని గౌరవించాలి, ధర్మాన్ని విశ్వసించాలి. నిప్పును ముట్టుకుంటే కాలుతుంది, నీళ్లను తాకితే చల్లగా ఉంటాయి. ఈ కార్యకారణ సిద్ధాంతాన్ని ఎవరు కూడా కాదనలేరు. రామరాజ్యం స్థాపించడం మంచిదే. రామరాజ్యాన్ని స్థాపించవలసినటువంటి విధానంలో దానిని స్థాపించాలి. రాముడి యొక్క సకల సల్లక్షణాలను రాముడి శుభకరమైనటువంటి గుణగణాలను మొట్టమొదట అలవర్చుకొని రాముడి ఆత్మలో మన ఆత్మను లీనం చేసి ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి.